వీక్షకులందరికీ నమస్కారం. ఆంగ్లేయ నూతన సంవత్సరం 2025 సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. సింహరాశి వారికి సూర్య, శని, గురు గోచార ఫల ఆధారంగా తీసుకుంటూ వీళ్ళ జన్మజాతకాల్లో మంచి దశ జరుగుతూ ఉంటే ఈ సంవత్సరం రాజయోగమే. సింహరాశి వారికి ఈ సంవత్సరంలో చాలా విశేషంగా అనుకూలంగా ఉంటుంది. మధ్యలో ఏకాదశ గురు, శని స్థానపల్లటం ఇవన్నీ చాలా అనుకూలంగా ఉంటాయి. కొత్తగా ఏదైనా బిజినెస్ చేయాలి అనుకునేవారు ఈ యొక్క మే తర్వాత మీరు ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది శుభప్రఫలంగా ఉంటుంది, శుభప్రదమే. ఇక మే తర్వాత మీకు చాలా రాజయోగాలు ఉంటాయి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. మీరు ఎన్ని అప్పుల బాధలో ఉన్నా కూడా దాని నుంచి బయటపడే యోగం ఈ సంవత్సరంలో ఉంటుంది. కానీ కష్టపడి అప్పు తీర్చాలి అనుకొని శ్రమపడాలి. శ్రమకు తగినట్టుగా ప్రతిఫలం మీరు అనుభవిస్తారు. భూ వ్యవహారిత సంబంధాల్లో ఏదైనా అటువంటి విషయాల్లో బాధగా ఉంటే, ఏదైనా లిటిగేషన్స్ ఉంటే, ఏదైనా కోర్టుల్లో ఉంటే వాటి వల్ల విజయాన్ని పొందుతారు. ఈ సంవత్సరంలో ఏదైనా భూమికి సంబంధించిన వ్యవహారాల్లో ఇబ్బందిగా ఉంటే రాజీ అయ్యే లక్షణాలు కూడా ఎక్కువ ఉంటాయి. ప్రయత్నిస్తే ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. పర్టికులర్గా సింహరాశి వారికి ఇక నూతన ఉద్యోగం చేయాలి అనుకునేవారు ఉద్యోగం ప్రాప్తిస్తుంది. మరియు కాంట్రాక్ట్ బేస్లో ఉంటారు కదా, చాలా సంవత్సరం నుంచి ఒకే కంపెనీలో, అది పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. లేదు 10 సంవత్సరాలు 5 సంవత్సరాలు ఒకే కంపెనీలో ఉన్నాను, నేను కొత్త కంపెనీలో జాబ్ వస్తుందో లేదో అని కన్ఫ్యూజన్ ఉన్నవారు ఈ సంవత్సరంలో ప్రయత్నిస్తే ఖచ్చితంగా అది ప్రతిఫలం అనేది ఉంటుంది. సింహరాశి వారికి ఈ సంవత్సరం చాలా లాభదాయకమే. ఈ భూమి, కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నవారు, వ్యవసాయోత్పన్నాలు సేల్ చేసేవారు, వ్యవసాయం చేసేవారు, వీరందరికీ కూడా ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంది. అంటే వ్యవసాయంలో దిగుబడి కూడా మీకు లాభదాయకంగా ఉంటుంది ఈ సంవత్సరం. ఇక మినరల్స్ బిజినెస్ చేసేవారు కూడా లాభదాయకంగా ఉంటుంది. మరియు ప్రైవేట్ సెక్టర్ జాబ్ చేసేవారిలో ఖచ్చితంగా అన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి. కొత్త ఉద్యోగము కావచ్చు, లేదా స్వంతంగా వ్యాపారం చేయాలనే వాళ్ళకి ఆర్థికంగా సపోర్ట్ దొరకడం, స్నేహితుల సపోర్ట్ దొరకడం, ఇటువంటివన్నీ కూడా ప్రాప్తిస్తాయి.
అయితే ఈ సంవత్సరంలో సింహరాశి వాళ్ళు వాళ్ళ పూర్వీకులు లేదా బంధువులు లేదా తల్లి తండ్రి అంటే ఇంట్లో పెద్దవారితో గొడవ పెట్టుకొని ఆ సంబంధాల వల్ల బాధపడే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. ఇది అయినంత వరకు వాళ్ళతో ప్రేమగా ఉంటే ఈ సంవత్సరంలో మీరంత ఆనందదాయకం ఇంకెవరికి ఉండదు, అంత బాగుంటుంది సింహరాశి వారికి. అయినంత వరకు ఈ ఒక పెద్దవారితో ఎటువంటి ఆర్గ్యుమెంట్స్ చేయకుండా ఏది వచ్చినా ఏది జరిగినా ఈజీగా స్వీకరిస్తూ ఉండండి, ఖచ్చితంగా మీకు శుభం జరుగుతుంది. ఇక పర్టికులర్గా గవర్నమెంట్ జాబ్లో ఉన్న వాళ్ళకి శుభదాయకం. ఈ సంవత్సరంలో భూలాభం, గృహయోగం ఇవన్నీ ఉంటాయి, ప్రయత్నించండి. ఏదైనా ట్రాన్స్ఫర్సు, ప్రమోషన్స్ ఇటువంటి వాటి గురించి ప్రయత్నించండి, ఖచ్చితంగా మీ పట్ల విజయం ప్రాప్తిస్తుంది. ఇక స్త్రీలు ప్రైవేట్ సెక్టర్ జాబ్ చేసేవారు కావచ్చు, ఇంట్లో బిజినెస్ చేసేవారు కావచ్చు, లేదా ఏదైనా చిన్న చిన్న షాప్స్ పెట్టుకొని బిజినెస్ చేసేవారందరికీ కూడా జూన్ తర్వాత చాలా ఆర్థికంగా అభివృద్ధి, కష్టానికి తగినట్టుగా ప్రతిఫలం ఇవన్నీ ప్రాప్తిస్తాయి. జనవరి టు జూన్ వరకు శ్రమ పడాలి. మీరు ఎంత శ్రమ వహిస్తారో అంత ప్రతిఫలం జూన్ జూలై తర్వాత ప్రాప్తిస్తుంది. మీకు శరద్ ఋతువులో అధికమైన లాభం ఉంటుంది. ఈ సంవత్సరం ఆఖరిలో మీరు అనుకోంది పొందుతారు, ఖచ్చితంగా సక్సెస్ అయితే ఉంది. ఇక ఇంట్లో ఎవరైనా వివాహం చేయడానికి ఇబ్బంది పెడుతున్నారు, లేదో బంధువుల్లో వివాహం చేసుకోవాలి, ఎక్కడో సంబంధాలు ఆల్రెడీ చూసాము, దాంట్లో ఇంట్లో విరోధిస్తున్నారు లేదో బంధువులు విరోధిస్తున్నారు అనే వాళ్ళందరికీ కూడా ఒక క్లియరెన్స్ వచ్చేస్తుంది. ప్రేమ వివాహాలు ఈ సంవత్సరంలో ఖచ్చితంగా ఇంట్లో ఒప్పుకొని వివాహాలు చేసే సందర్భాలు ఉంటాయి. దాని నుంచి కూర్చొని మాట్లాడుకోండి, వాళ్ళ దగ్గర గొడవ పెట్టుకునేది వద్దు అనేది నా అభిప్రాయం. ఇక దాంపత్య జీవితం చాలా సుందరంగా ఉంటుంది ఈ సంవత్సరంలో, హర్షదాయకంగా ఉంది. మీరు దాంపత్య జీవితంలో భర్త భార్య దూరంగా ఎక్కడైనా వృత్తి జీవితంలో ఉండడం, లేదా బిజినెస్ పట్ల దూరంగా ఉండడం, ఇటువంటి వారు సంతోషంగా ఒకచోటు పనిచేయడం మరియు ఒకే చోటు కుటుంబంతో కలిసి ఉండడం, ఇటువంటి అవకాశాలు అధికంగా ఉంటాయి. ఇటువంటి మంచి నిర్ణయాలు తీసుకుంటే మీరు ఆనందంగా ఉంటారు. ఇక వయసైన వారికి ఆరోగ్యం ఈ సంవత్సరంలో కాస్త హృదయ వ్యాధి అంటే హృదయానికి సంబంధించిన ఏదైనా అనారోగ్య సమస్యలో ఉన్నవారు కాస్త జాగ్రత్త వహించండి. అయినంత వరకు మీరు ఈ సంవత్సరంలో అక్టోబర్ మాసంలో కాస్త జాగ్రత్త వహిస్తే మంచిది, వేరే ఇంకేం ప్రాబ్లం లేదు.
దీర్ఘకాలిక రోగాల నుంచి విముక్తి అని ఉంది, అంత బాగుంది టైం. కానీ వయసు అయిన వరకు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ నడిపేవారు, ఎడ్యుకేషన్లో ఉన్నవారు అందరికీ కూడా ఈ సంవత్సరం శిక్షణా సంస్థలకి చాలా అభివృద్ధి చెందుతాయి. నూతనంగా వాళ్ళు ఎక్కడైనా ఎడ్యుకేషన్ బోర్డ్స్ కొత్తగా చేయాలనుకునేవారు చేయొచ్చు. ఇక స్టూడెంట్స్ అయితే సింహరాశి వారికి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు అనుకుంది పొందుతారు. ఈ సంవత్సరం అన్ని గ్రహాలు వాళ్ళ ఫేవర్గా ఉంటాయి. అందువలన ప్రయత్నించండి. గురువు ఉత్తుంగ స్థాన ప్రతిఫలాన్ని ఇస్తున్నాడు కాబట్టి మీకు శుభదాయకంగా ఉంటుంది. మీరు ఎడ్యుకేషన్లో ఏదైనా డిస్టర్బెన్స్ ఉండి, లేదా ఎడ్యుకేషన్ చేయలేకపోతున్నానో, లేదా ఏదైనా పూర్వం నుంచి డిప్రెషన్ ఉంది, ఎడ్యుకేషన్ మధ్యలోనే ఆగిపోయి ఉంటే అటువంటి వారు ఈ సంవత్సరంలో ప్రయత్నిస్తే ఖచ్చితంగా మీకు సక్సెస్ అవుతుంది. క్యాట్ ఎగ్జామ్ బ్రేక్ చేయాలనుకునేవారు, మ్యాట్ బ్రేక్ చేయాలనుకునేవారు, నీట్ బ్రేక్ చేయాలనుకునేవారు ప్రయత్నించండి. అంతేకాదు ఏదైనా ట్రోఫీ ఎగ్జామ్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరూ కూడా ప్రయత్నిస్తే మీరు ఒకటే చదువుపైన ఏకాగ్రత పెంచుకొని మీరు ప్రయత్నిస్తే మీ లక్ష్యాన్ని మీరు చేరుకోగలరు. అంత భవిష్యత్తు ఈ సంవత్సరం బాగుంది, ఉపయోగం చేసుకోండి. సింహరాశి వారికి అందరికీ ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. కానీ అదే విధానంగా మీరు ఎంత ఆర్థికంగా డబ్బుని సంపాదిస్తారో అంత ఖర్చు పెట్టడానికి కూడా వ్యవస్థ చేసుకో ఉంటారు. ముందుగా ఈ సంవత్సరంలో ఉన్న అప్పులన్నీ తీర్పేయడం చాలా మంచిది. తదుపరి ఖర్చు గురించి ఆలోచిస్తారు. అందువలన ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఇష్టపడి మీరు చేసే వృత్తిలో ఏకాగ్రత పెంచుకొని కష్టపడితే ఖచ్చితంగా మీరు అనుకోంది సాధిస్తారు. ఈ సంవత్సరం మీ పట్ల చాలా బాగుంది, ప్రయత్నించండి. ఇక ఈ సింహరాశి వారికి ఆంగ్లేయ నూతన సంవత్సరం 2025 చాలా బాగుంటుంది, ఉపయోగం చేసుకోండి. నమస్తే. వాహన రక్షా యంత్రం ముందు స్వస్తిక్, వెనుక మృత్యుంజయ యంత్రం ఉండేది. ఈ వాహన రక్షా యంత్రాన్ని చక్కగా మన వెహికల్స్లో దీన్ని స్థాపించడం వలన, అంటే ముందు మనం గణపతి, ఆంజనేయ స్వామి ఇటువంటి విగ్రహాలు పెడుతూ ఉంటాం చూడండి, పక్కన కావచ్చు, వాటి వెనుక కావచ్చు, ఇది రోడ్డు వైపు గ్లాస్ వైపు ఈ ఒక మృత్యుంజయ యంత్రం వచ్చేలా, స్వస్తిక్ ఈ వాహన లోపల వైపు కనబడేలా దీని లోపల వైపు ఇలా స్థాపిస్తే మీకు వాహన గండాంతరాలు రాకుండా కాస్త రక్షణ పొందవచ్చు. ఈ ఒక స్వస్తిక్ యంత్రం కావాలి అనుకుంటే 04068276666కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటికి వచ్చేస్తుంది.